హలో అండి, welcome to my channel. మనం చాలా గుళ్ళకైతే వెళ్తూ ఉంటామండి, కానీ ఏ గుళ్ళో కూడాని మనకి గర్భగుడి ప్రవేశం అంటూ ఉండదు. ఇప్పుడు నేను చూపించబోయే గుళ్ళో మాత్రం గర్భగుడిలోకి వెళ్ళి దేవుణ్ణి స్వయంగా ముట్టుకొని చెవిలో కోరిక చెప్పి రావచ్చు. ఇది స్వయంగా భూమిలో పుట్టిన దేవుడు అండి నేను చూపించబోయే గుడి అయితే కనుక. ఇంతకు ఇది ఎక్కడా ఏంటని చెప్పేసి అనుకుంటున్నారా? పొలాలు, చెట్లు ఇవన్నీ చూస్తుంటే మీకు అర్థమైపోయింది కదా. సో మన East Godavari సైడ్ అండి, మన ఈస్ట్ గోదావరిలోని బిక్కవోలు వినాయకుడు temple అయితే ఎక్స్ప్లోర్ అయితే చేయబోతున్నాను అనమాట. సో మా Kakinada నుంచి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్. ఇది mamidada sitha Rama temple. మీ అందరికీ ఐడియా ఉండి ఉంటుంది, చాలా ఫేమస్ అండి ఈ temple కూడాని. సో మామిడాడ దాటిన తర్వాత బిక్కవోలు అన్నది వస్తుంది. మన కనపర్తి, ద్వారపూడి, రాజమండ్రి, Kakinada దగ్గర నుంచి బిక్కవోలు వెళ్ళడానికి మనకి దగ్గరగానే ఒక థర్టీ ఫార్టీ ఆ రేంజ్లో ఉంటుంది. సో మీకు ఈ రూట్ చూ చెప్పడం చూపించడం వల్ల ఏంటంటే మీకు ఒక ఐడియా ఉంటుందండి. ఎందుకంటే ఇది మనకి ఏదో మెయిన్ ఆ ఊర్లోనో లేదా మెయిన్ రోడ్లోనో సెంటర్లో ఉండదు, ఇళ్ళ మధ్యలో పొలాల మధ్యలో వెలిసిన దేవుడు కాబట్టి మనకి ఆ ఊరు లోపల పొలం లోపల అయితే ఈ గుడి అన్నది ఉంటుంది అన్నమాట. నేనైతే గనక స్కూల్ చదువుతున్నప్పుడు ఏజ్లో, ఏ క్లాస్ కూడా గుర్తులేదు, స్కూల్ ఏజ్లో అయితే కనుక నేను వచ్చాను. అప్పుడైతే వినాయకుడు బాగా చిన్ని వినాయకుడు ఉండేవాడు, అప్పుడే వెలిసిందని విషయం తెలుసుకొని మేము అందరం వెళ్ళి దర్శనం చేసుకున్నాం. మళ్ళీ ఇన్ని సంవత్సరాలకి మళ్ళీ ఇప్పుడు వచ్చాం. ఇప్పుడు ఎంత వినాయకుడు అయ్యాడో మీకు చూపిస్తాను. ఎంత వినాయకుడు అని ఎందుకు అంటున్నానంటే ఈ గుడికి ప్రత్యేకత స్పెషాలిటీ ఏంటంటే విశిష్టత, వినాయకుడు రోజు రోజుకి పెరుగుతూ ఉంటాడండి. లక్ష్మీ గణపతి స్వామి దేవస్థానం మాట. రోజు రోజుకి వినాయకుడు ఎదుగుతూ ఉంటాడు. అలానే ఇక్కడ మనం గర్భగుడిలో వినాయకుడి దగ్గరికి వెళ్ళి చెవులో కోరిక చెప్పుకొని అది నెరవేరిన తర్వాత మళ్ళీ వచ్చి దర్శనం కూడా చేసుకోవచ్చు మాట. ఇప్పుడు చూడండి ఈ రూట్ అంతా మెయిన్ ఎంట్రన్స్, ఇదంతా కూడా షెడ్ అవన్నీ వేశారు. మనకి అన్నదానం అవి కూడా జరుగుతూ ఉంటుందంట. మేము అప్పుడు వచ్చేటప్పుడు అంటే మేము ఫస్ట్ టైం వచ్చేటప్పుడు ఒక పొలాల మధ్యలో చిన్ని వినాయకుడు ఉండి ఒక తాటాకులు పందిర్లా ఉండేది. ఏ డెవలప్మెంట్ అప్పుడు లేదు. ఇప్పుడు ఏంటంటే ఫ్రీగా పెద్ద హాల్ లాగా షెడ్లు వేసి కూర్చోవడానికి, అన్నదానాలకి, నెక్స్ట్ టైం తీర్థాలు అవి జరుగుతుంది. అలాగే వినాయక చవితి తొమ్మిది రోజుల నవరాత్రులు కూడా చాలా బాగా ఊరంతా మంచి చాలా గ్రాండ్గా పండగ కూడా చేస్తారంట. ఇప్పుడైతే కొంచెం షాప్స్ అవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో అప్పుడు నడవడానికి మట్టి తప్ప ఏమీ ఉండేది కదా, మట్టిలో పొలాల్లోంచి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చాము మేము అప్పుడైతే. మీరు సరిగ్గా చూసినట్టయితే ఇది ఒక చూడండి కటకటాలు ఇల్లు ఎలా ఉంటుంది, ఇల్లులా ఉంటుంది. ఎందుకంటే దీని స్టోరీ ఏంటంటే ఒక ఆయన పొలం ఉండేది అనమాట. సో ఆయనకి ఏంటంటే కల్లోకి వచ్చి స్వామివారు ఇలాగ పలానా చోట వెలిసాను, వెతకండి, తవ్వి తీస్తే నేను కనిపిస్తాను, నాకు రోజు పూజలు చెయ్యండి దొరుకుతానని చెప్పేసి ఇలా చెప్పారన్నమాట. సో అందరి చేత, కూలీల చేత, పనివాళ్ళ చేత అందరూ వెతికించిన తర్వాత వినాయకుడు దొరికాడనమాట ఒక చోట. సో దొరికితే ఆయన రోజు ఆ తాటాకుల పందిలాగా చిన్నది వేసి రోజు పూజలు అవి చేశారన్నమాట. సో బయట అయితే మనకి ఇలా శివలింగాలు, నందీశ్వరుడు ఉంటుంది. చుట్టూరు మంచిగా పొలాలు, చెరువులతోని మంచి గ్రీనరీ ఉంటుంది అన్నమాట. చాలా ప్రశాంతంగా రిలాక్స్డ్గా ఉంటుందని మంచిగా స్వామివారి దర్శనం చేసుకొని హ్యాపీగా అక్కడ కాసేపు అయితే కూర్చోవచ్చు. సో వినాయకుడు ఏంటంటే స్టోరీ మధ్యలో స్టాప్ చేశాను కదా! వినాయకుడు అంటే రోజు రోజుకి పెరుగుతూ ఉన్నాడండి. అప్పట్లో చిన్న వినాయకుడు ఉండేది. అప్పుడు మేము వెళ్ళి ఒంగోని కూర్చొని దండం పెట్టుకొని ఆహ్, చెవిలో కోరిక చెప్పొచ్చేవాళ్ళం. ఇప్పుడు ఏ స్టేజ్‌లో వినాయకుడు ఉన్నాడో మీకైతే నేను చూపిస్తాను. సో, ఇదిగో ఇదే లైన్ అనమాట. మనం చూడడానికి చిన్నది ఇల్లులాగానే ఉంటది. కటకటాలు గోడ అది పెట్టేశారు, కట్టేశారు. ఎందుకంటే వినాయకుడు అలా ఎదుగుతూ ఉన్నాడని, పెరుగుతూ ఉన్నాడని చెప్పేసి. మనకి కాణిపాకంలోని ఎలాగ బావిలో ఉన్నట్టు కూర్చున్నట్టు ఉంటది వినాయకుడు, ఇక్కడ అలాగే ఉంటది. బట్ తొండం మాత్రం మనకి రైట్ సైడ్, అదే రైట్ సైడ్ ఉంటదండి వినాయకుడు తొండం అయితే గనక. చూడండి వినాయకుడు ఎంత బాగున్నారంటే, ఎంత అందంగా ఉన్నారంటే నిజంగా చూడడానికి స్వయంగా దేవుడి దగ్గరికి వెళ్ళి ముట్టుకొని ఆయన చెవిలో మన కోరిక చెప్పి మనం ఆ కోరిక అయితే నెరవేరిన తర్వాత మళ్ళీ వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు మాట. ఏ గుళ్ళో ఉండదు మాట గర్భగుడి ప్రవేశం, ఇక్కడ మాత్రమే ఉంటది. సేమ్ ఇంకా కాణిపాకంలో ఉన్నట్టు బావిలో ఉన్నట్టు కూర్చొని స్వామివారి మఠం వేసుకొని వెనక్కి జారబడి చూసినట్టయితే మీరు వెనక్కి జారబడి ఉంటాడు వినాయకుడు అయితే గనక. ఇంక దీనికి వెండి తొడిగేసే ఉంటుందండి. మీకు దగ్గర నుంచి నేను కొన్ని ఫొటోస్ అయితే జూమ్ చేసి చేశాను వాళ్ళకి తెలియకుండా. సో ప్రాపర్గా వీడియో తీస్తే చాలామందికి తెలియని వాళ్ళు వెళ్ళి దర్శనం చేసుకుంటారు. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు East Godavari లోని బిక్కవోలు వినాయకుడి temple చాలా ఫేమస్ అని. చూడండి కింద ఒక కాలు మీద కూర్చొని ఒక కాలు వెనక్కి పెట్టినట్టు ఇలాగా మఠం వేసుకొని కూర్చున్నట్టు వెనక్కి జారబడి పడుకొని కూర్చున్నట్టు ఉంటారన్నమాట వినాయకుడు. అంత అంత మహిమగల వినాయకుడు మాట. ఏం కోరుకున్నా జరుగుతుందని చెప్పేసి ఒక చెయ్యి అయితే అందరిని ఆశీర్వదిస్తున్నట్టు ఇంకో చేతిలో ఇలాగ చేయి చేస్తే అక్కడ మనం ఆ డబ్బులు అది దక్షిణ స్వామివారికి అయితే వేస్తూ ఉంటాం. ఈ ఊర్లోని ఈ వినాయకుడి గుడే కాదు, ఇంకో గుడి కూడా ఉంది, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి temple. అది కూడా చాలా చాలా ఫేమస్ అండి. అది కూడా వెలిసిన పురాతనమైన గుడే మాట. సో ఇక్కడ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తున్నారు. ఏదైనా కోరిక కోరుకొని అలాగా తీరిన తర్వాత వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణలు అవి చేస్తూ ఉంటారంట. సో ఈ గుడి మీకు ఎలాగైనా చూపించాలని చెప్పేసి నేను ఫుల్గా సగం సగం ఏంటంటే దేవుడికి కొంచెం కవర్ చేస్తూ వాళ్ళు తెలియకుండా వీడియో అయితే చాలా జాగ్రత్తగా నేను క్యాప్చర్ చేశాను కొన్ని క్లిప్స్ అయితే గనక. మీకు నెక్స్ట్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి temple కూడా చూపిస్తాను. మీకు వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. సో మన ఊర్లోనే మన అంటే East Godavari లోనే ఇంతవరకు తెలియని వాళ్ళకి, తెలుసుకున్న వాళ్ళైతే వెళ్తారు, తెలియని వాళ్ళకి ఇంత మంచి టెంపుల్స్ ఉన్నాయని తెలిస్తే కనుక ఖచ్చితంగా వెళ్తారు కదా. సో I hope ఈ వీడియో మీకు కూడా హెల్ప్ అవుతుంది అని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను. ఇక్కడైతే ఈ గుళ్ళో ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య స్వామి పాము రూపంలో వచ్చి వెళ్తూ ఉంటారంటండి. ఎవరికొకరికి దర్శనం ఇస్తానే ఉంటారంట. సో డైలీ కంపల్సరీ పాము అయితే వస్తుందని చెప్పేసి చెప్పారు పంతులు గారు. ఈ గుడి చరిత్ర అంతా చెప్పారన్నమాట. చాలా పురాతనమైన వెలిసిన temple ఇది కూడాని. ఈ గుడి నెక్స్ట్ వచ్చేసి తమిళనాడులోని పళని ఉంది కదా, సో పళని సుబ్రహ్మణ్య స్వామి. ఈ రెండు విగ్రహాలు మాత్రమే కుమార సుబ్రహ్మణ్య స్వామి అంటే అంటే వల్లి దేవసేన అమ్మవార్లతో పాటు ఉండదు అన్నమాట. సో అదండి, I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. రెండు గుళ్ళు అంటే మీరు బిక్కవోలు అయితే రెండు గుళ్ళు దర్శనాలు కూడా హ్యాపీగా ప్రశాంతంగా చేసుకోవచ్చు. సో ఒక మంచి వీడియో అయితే మీకు షేర్ చేశానని చెప్పేసి అనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ అయితే చేయండి. Thank you all.